సత్తుపల్లి మున్సిపాలిటీ ఎన్నికల్లో ఐదో వార్డు అభ్యర్థి షేక్ హకీం ప్రచారం హోరెత్తించారు. ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ హస్తం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను ఓట్ల అభ్యర్థించారు. సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టరాగమయి దయానంద్, తెలంగాణ ఐడీసీ చైర్మన్ ప్రత్యేకంగా ప్రచారం నిర్వహించారు. దీంతో ఐదో వార్డు కాంగ్రెస్ ఖాతాలో పడటం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఓటర్లంతా కాంగ్రెస్ హస్తం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి అభ్యర్థులను గెలిపించాలని ఎమ్మెల్యే ఐడీసీ చైర్మన్ కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలు చివరి అంకానికి చేరుకున్నాయి. సత్తుపల్లి నియోజకవర్గానికి చూసుకుంటే ప్రధానంగా మనకి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కల్లూరు మున్సిపాలిటీ కానీ, ఇటు సత్తుపల్లి మున్సిపాలిటీ కానీ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. సత్తుపల్లి మున్సిపాలిటీకి సంబంధించి పూర్తి ఇక్కడ తెలంగాణ I IDC chairman Muvva Vijayababu, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు ఇప్పటికే వార్డు వార్డు రోడ్డు రోడ్డు తిరుగుతూ ఓటర్లను కలుసుకుని వాళ్ళని ఓటర్ల రూపంలో ప్రసన్నం చేసుకునేందుకు ప్రచారాలు హోరెత్తుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు మనం ఐదో వార్డులో ఉన్నాం. ఐదో వార్డు సంబంధించి కూడా ఎక్కడికి కూడా ఇప్పటికే ఎమ్మెల్యే గారు కానీ అటు ఐడీసీ చైర్మన్ మువ్వా విజయబాబు కానీ పూర్తిగా ప్రచారం చేసి ఓటర్లను ప్రతి ఒక్కరిని కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి అభివృద్ధి చేస్తారనేది సూటిగా ప్రశ్నిస్తూ కూడా ఓటర్లను కలుస్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి ఐదో వార్డు సంబంధించి ప్రచారం ఎలా ఉంది, ఓటర్లను ఏ విధంగా కలుస్తున్నారు, ఓటర్లకు ఎటువంటి భరోసా ఇస్తున్నారు పూర్తిగా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే మీరు అంతా అభ్యర్థులతో కలిసి ప్రచారం చేస్తూ వస్తున్నారు, అసలు ఓటర్ల దగ్గర నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
మా ఐదో వార్డులో ఉన్న సభ్యులందరం కూడా మాకుమ్ముడిగానే అభ్యర్థిని తీసుకొని ప్రతి ఇంటింటి ప్రచారం వెళ్ళడం జరిగింది. స్పందన మంచిగానే రెస్పాన్సిబిలిటీ స్పందన జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ఈ వార్డులో ఉన్న సభ్యులు కానీ మా యొక్క అన్ని సామాజిక వర్గాలు కూడా కలిసికట్టుగా హకీంతో కలిసి ప్రయాణం చేయడానికి నిర్ణయించుకొని ఆ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేసి గెలిపిస్తారని మనవి చేస్తున్నాం. అలాగే వా సభ్యులు కూడా ప్రతి ఇంటిలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా మా హకీంను చూసి ఆదరణ చాలా మంచిగా ఉన్నది. ఆ ఆదరణ అనేది స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారు మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, మువ్వా విజయబాబు గారు ఆధ్వర్యంలో మేము వెళ్తున్నాం కాబట్టి ప్రజల్లో మంచి ఆదరణ లభిస్తుంది. అఖండ మెజార్టీతో మా హకీంని గెలిపిస్తారని మేము కోరు ప్రజల్ని కోరుకుంటున్నాం. అలాగే మా వార్డులో స్థానిక ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా ఈ మేము బాధ్యత తీసుకొని అన్ని పనులు కూడా నెరవేరుస్తామని మూలంగా మేము ప్రకటిస్తున్నాం.
మీరు చెప్పండి అండి, వార్డులో తిరుగుతూ వస్తారు, ప్రజల దగ్గర నుంచి ఎటువంటి వినతులు వస్తున్నాయి, ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, వారికి మీరు ఏం భరోసా ఇస్తున్నారు?
ప్రజల దగ్గర నుంచి స్పందన బాగుందండి. వాళ్ళు అడిగిన పథకాలన్నీ మేము చేస్తామని చెప్తున్నాం. స్పందన బాగుంది. కాంగ్రెస్ పార్టీకి స్పందన బాగుంది. వాళ్ళకి కావాల్సిన పథకాలన్నీ మేము ఇస్తామని చెప్పుకుంటూ ఓటు అడుగుతున్నాం.
సార్ మీరు చెప్పండి అంటే అభ్యర్థిగా ఇప్పటికే బరిలో ఉండి చాలా దాదాపు ఈ రోజుతో ప్రచారం ముగియనుంది. ఈ నేపథ్యంలో మీరు నిత్యం ప్రజలతో మమేకం అవుతూ వెళ్తూ వస్తున్నారు. ప్రజల దగ్గర నుంచి ఎటువంటి సమస్యలు మీ దగ్గరకు వస్తున్నారు?
ముఖ్యంగా ముందుగా తెలియదు మా గౌరవనీయులైన దయానంద రాగమయి గారికి నమస్కారం తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో ఐదో వార్డు సభ్యునిగా నిలవడం జరిగినది. అందరికీ కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్న మంచి స్పందన, కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న స్పందనతో అందరూ కూడా చక్కగా సహకరించి నా అందు నా వెనక నిలబడ్డారు జనం కూడా. అదేవిధంగా ముఖ్య నాయకులు అందరూ కూడా మేడం గారి ఆధ్వర్యంలో అందరూ చక్కగా ప్రచారంలో పాల్గొని ప్రతి ఇంటికి ప్రతి ప్రతి ఇంటింటికి గడప గడప తిరిగి మంచి ప్రచారం కూడా మంచి ముమ్మరంగా నిర్వహించారు. అదేవిధంగా మేడం గారు డాక్టర్ గారి ఆధ్వర్యంలో నన్ను కనుక స్థానికంగా గెలిపించి ఆధ్వర్యంలో ప్రతి సమస్యకు కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కానీ, ఇల్లు ఇల్లు లేని నిరుపేదలకి పక్కా గృహాలు నిర్మించడంలో కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తి బాధ్యతగా స్వీకరించి వార్డు ప్రజలందరికీ కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని మనవి చేస్తూ,
అంటే మీ సింబల్ చెప్తూ మీరు ఓట్లు ఓటర్లు ఏమని అడగదలుచుకున్నారు ఫైనల్?
ఫైనల్గా మా సింబల్ బ్యాలెట్ పేపర్లో హస్త గుర్తు నాలుగో నెంబర్గా పిలుస్తూ ప్రతి ఒక్క సభ్యుల్ని కూడా ఆ నాలుగో నెంబర్ గుర్తుపై హస్తం గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీని అఖండ విజయంతో చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఎళ్లవేళ ఈ ఐదు సంవత్సరాలు కూడా వార్డు ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రతి కష్ట నష్ట సుఖాలలో కూడా అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను.
ఇది ఇక్కడ అభ్యర్థులుగానే నాయకులుగానే ప్రచారంలో చెప్పేది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాంతంలో ఉన్న అంటే కొంత చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటి కూడా అధికారంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి దయానంద్ గారు ఎవరైతే ఉన్నారో ఆ రాజ్యంలో ఇప్పటికే చాలా వరకు పనులు చేస్తూ వస్తున్నారు. అభ్యర్థి కూడా నిత్యం స్థానికంగా ఉన్న ప్రజలతోనే ఉంటూ వారి సమస్యలన్నీ తీర్చుతూ ముందుకు సాగుతాము, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే అభివృద్ధి మరింత జరుగుతుంది సత్తుపల్లి మున్సిపాలిటీ అని చెప్పేసి చెప్తున్నారు. సత్తుపల్లి మున్సిపాలిటీ ఐదో వార్డు నుంచి రామకృష్ణ.